Hindu Dharmam ప్రేక్షకులకి నమస్కారం. మనం Bathukamma పండుగలు చక్కగా వాటి విశిష్టత ఇవన్నీ తెలుసుకోవడం కోసం ఈరోజు మనం ఆరవ రోజులో ఉన్నాం. ఈ ఆరవ రోజు అలిగిన Bathukamma పండగ. అలగడం ఏంటండి, భలేగా ఉందే అని అనుకుంటాం. అంటే తొమ్మిది రోజులు మనం చేసేటువంటి పండగ రోజుల్లో ఈ అలిగిన Bathukamma రోజు అమ్మవారికి పూజలు, మనం చప్పట్లు, మనం ఇవన్నీ నైవేద్యాలు ఇవన్నీ ఏం చెయ్యం. ఎందుకని అంటే ఆ రోజు అమ్మవారు అలాగా పారవేటకి వెళ్తారు. పారవేటకి వెళ్ళడం అంటే ఇన్ని రోజుల నుంచి ఇక్కడే ఉంటే తన ఇంటికి తను వెళ్తుంది, అలా అలిగి కూర్చుంటుంది. అంటే మనకిప్పుడు మనం ఏం మనకు కూడా ఏం చెప్తుందంటే, మీరు తీసుకొచ్చే పువ్వులు మళ్ళా ఇవన్నీ మీరు వేరేగా అన్నీ తీసుకొని రండి. అలగడం అంటే మనం అలిగినట్టు కాదు. అలక అంటే అర్థం ఏంటి అంటే మళ్ళా మీరందరూ హాయిగా ప్రశాంతంగా ఇంటి దగ్గర కూర్చుని ఆలోచించుకుని ఎలా చెయ్యాలి అనే దానికి మనకి కాస్తంత సమయాన్ని ఇస్తుంది. ఇప్పటి వరకు ఐదు రోజుల నుంచి కష్టపడతారు కదండి, ఆరో రోజు కొంచెం మనకి విశ్రాంతినిస్తుంది. ఆ విశ్రాంతిని ఇచ్చిన రోజు ఏం చేస్తారంటే పొద్దున్నే బతుకమ్మని పేర్చుకుంటారు. పువ్వులన్నీ తీసుకొచ్చుకొని పొద్దున్నే బతుకమ్మని పేర్చుకుని తులసి కోట దగ్గరే ఆ పూజ చేసుకుంటారు. ఇక బయటికి వెళ్ళరు ఆ రోజు. వెళ్ళకుండా వాళ్ళ ఇంట్లోనే తులసి కోట దగ్గర వాళ్ళ ఏ ఏ పూలైతే తెచ్చుకుంటారో ఆ పుష్పాలన్నింటినీ చక్కగా పేర్చుకుని అమ్మవారి దగ్గర స్తోత్రాలన్నీ చదువుకుని పాటలు పద్యాలన్నీ పాడుకుంటూ ఆ రోజు ఏమేం కావాలో అవి చేసుకుని ఆనందంగా ఉంటారు. కానీ అమ్మవారిని ఆ రోజు వాళ్ళు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. అంటే ఆమె తీసుకొని వెళ్ళి రోడ్లోకి వెళ్ళడం, బయట నలుగురిని పిలవడం ఇవన్నీ ఏం ఉండదు. ఆ రోజు చాలా స్తబ్దుగా ఉంటుంది ఆరవ రోజు. మిగతా అన్ని రోజులు ఆటపాటలు వ్యవహారాలు నడుస్తున్నా ఈ రోజు మాత్రం అవన్నీ చెయ్యరు. ఆవిడకి ఆ ఒక్కరోజు ఏంటంటే మనము ప్రశాంతతని ఇవ్వాలి, అమ్మవారికి కూడా ప్రశాంతతనివ్వాలి. అంటే అర్థం ఏంటండి, అమ్మవారికి ప్రశాంతతనివ్వడం కాదు, అమ్మవారికి ఎలా ప్రశాంతతనిచ్చి మనం ప్రశాంతంగా ధ్యాన ముద్రలో ఉండాలి. ఒక్కరోజన్నా దేవీ నవరాత్రులలో మనం మౌనంగా ధ్యానంగా ఆ రోజు ధ్యానం చేస్తూ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ని పెంచుకోవాలి. అయితే మౌనంగా ఉండడం అంటే ఏంటి? మౌనం ఏం అవసరం అని అనుకోవచ్చు మీరు. కానీ మనిషి శక్తిని పుంజుకోవాలంటే, ఈ శక్తి కావాలి అంటే మనం అసలు ఒకరోజు మౌనంగా ఉన్నామంటే మూడు వందల అరవై ఐదు రోజుల శక్తి వస్తుంది మనకి. మాట్లాడకుండా ఉండడం అంటే అర్థం ఏంటండి అంటే, మాట్లాడకుండా సెల్ ఫోన్ చూసుకోవడం, మాట్లాడకుండా పేపర్ల మీద రాయడం, మాట్లాడకుండా మిగతా హావభావాలతో వ్యక్తపరచడం, ఇవి కాదు. అంటే శరీరాన్ని మనసును ఏకాగ్రత చేయడం, అమ్మవారి మీద ధ్యానం చేయడం. ఎంత చక్కగా ధ్యానం చేస్తామో అంత అమ్మవారు మనకి శక్తినిస్తుంది. ఇంట్లో ఉండే పనంతా శుభ్రంగా చేసుకుని, అయ్యో ఇంట్లో పని చేయకపోతే కుదరదు మళ్ళీ మనకి, ఆ ఒక్కరోజన్నా ఇంటి మన పనులన్నీ చేసేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర కూర్చుని, లేదా మన ఇంట్లో ఏదో ఒక ప్రదేశంలో మనం కూర్చోగలిగిన ఆసన సిద్ధి మనకి కావాలి. హాయిగా ప్రశాంతంగా మీరు ఏ రోజు చేసినటువంటి బతుకమ్మను తయారు చేసుకుని అమ్మవారి ముందర పెట్టి గౌరమ్మను చేసుకుని పండు పాలు అన్నీ తీసుకొచ్చి నైవేద్యం పెట్టి, ప ఏమేం పండ్లు దొరుకుతాయి అవి తీసుకొచ్చి పెట్టి, చక్కగా బియ్యం ముద్దలు అవి తీసుకొచ్చి పెట్టి, నువ్వులు బెల్లము అమ్మవారికి ఇష్టమైంది పెట్టి అన్నీ తీసుకొచ్చి మీరు అక్కడ పెట్టండి నైవేద్యంగా, తప్పేమీ లేదు. పాలన్నం పెట్టండి ఈరోజు అమ్మవారికి, అక్కడ నైవేద్యం పెట్టండి. పెట్టిన తర్వాత మనం చేయవలసింది ఏమిటి అంటే మనం ధ్యాన ముద్రలో కూర్చోవాలి. ధ్యాన ముద్రలో కూర్చోవాలి అంటే ఫస్ట్ మనకి ధ్యానం అంటే ఏంటో తెలియాలి. ధ్యానం ఎలా తెలుస్తుంది? ఇక్కడ పెట్టుకుని మనసు ఎక్కడో తిప్పేసేసుకోకూడదు. అమ్మవారి మీదనే, అమ్మవారి మీద కాన్సన్ట్రేషన్ వెళ్ళాలి. ఏమీ ఆలోచించకండి, హాయిగా ప్రశాంతంగా కూర్చోండి. మీరు కళ్ళు మూసుకొని హాయిగా అలా కూర్చుని ఉంటే కొంచెంసేపు ఆలోచనలు వస్తాయి, ఆ తర్వాత ఆలోచనలు కూడా వెళ్ళిపోతాయి. అమ్మవారి మీద కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. ఒక ఐదు నిమిషాలు కూర్చోండి, ఒక పది నిమిషాలు కూర్చోండి, అలా గంట గంటకి ఒకసారి మార్చుకు ఎప్పుడు వీలుగా ఉంటే ఆ రోజు అప్పుడు అట్లా కూర్చోండి. తర్వాత లేదమ్మా మేము కూర్చోలేం అంటే మీ కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ రోజు అమ్మవారి మీదనే ఉంచండి. వేరే పనులు ఏదైనా ఉన్నా కూడా వంట చెయ్యాలి కదా, వంట చేస్తున్నప్పుడు కూడా అమ్మవారిని తలుచుకుంటూ వంట చేయండి, అమ్మవారినే ఊహించుకోండి, అన్నీ చేసుకుంటూ అలా పనిచేయండి. నైవేద్యాలు, ఇంట్లో పిల్లలకు వంటలు, వార్పులు అన్నీ చేసుకోవాల్సిందే. ఒక్కరోజు మీకోసం మీరు, మీకోసం మీరంటే అర్థం ఏంటి? మీ ఆరోగ్యం బాగుండాలంటే, మీకు శక్తి కావాలి అంటే ఏం చెయ్యాలి? ధ్యానం చెయ్యాలి. మనకి ఆసన సిద్ధి కావాలి, ప్రాణాయామం చెయ్యాలి.
ప్రాణాయామం చేస్తే ఏమవుతుంది అని అంటే, మనిషి ఇలా నిటారుగా కూర్చుని ప్రాణాయామం చేసుకున్న తర్వాత శరీరంలో ఉండేటువంటి మీకు ఉండేటువంటి ఈ శ్వాసక్రియ అంతా శుద్ధి అవుతుంది. బయట ఎలా అయితే చిమ్ముకోవడం, కడుక్కోవడం, శుద్ధి చేసుకుంటాము, బట్టలు ఉతికారేస్తాం, అన్నీ చేస్తాం. కానీ మనం చెయ్యంది ఏంటి అంటే ఇది మనం శుద్ధి చెయ్యము. ఇది శుద్ధి చెయ్యాలి అంటే ప్రాణాయామం చెయ్యాలి. అందుకే చూడండి, ఎప్పుడైనా సరే మనం పూజ చేస్తున్నాము అనగానే ప్రాణాయామం చేయిస్తారుగా. మొట్టమొదటిగా ప్రాణాయామం చేయకుండా పూజ చెయ్యం. అయితే ఎంతసేపు ఓం ఓం భోర్భవ సుహ అని ఇట్లా ఊరికిట్ట పట్టుకుంటున్నారు. అది కాదు, ప్రాణాయామం ఖచ్చితంగా చేయాల్సిందే. ప్రాణాయామం చేయడం ఎలా నేర్చుకొని ప్రాణాయామం చేసుకుంటే మీ ఆరోగ్యం బాగుంటుంది. అలిగిన బతుకమ్మ అంటే ఆవిడ ఏదో అలిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందని కాదు, ఆవిడ ప్రశాంతంగా కూర్చుంటుంది, మనం కూడా ప్రశాంతంగా ఉండమని చెప్తుంది. మనం ప్రశాంతంగా కనుక ఉంటే మన ఆరోగ్యం బాగుంటుంది. బతుకమ్మ పండగ మొత్తం కూడా మనల్ని ఆరోగ్యంగా ఉంచే పండగే, పర్యావరణాన్ని శుభ్రం చేసే పండగే. తర్వాత నీళ్ళన్నీ శుభ్రంగా ఉంచుతుంది, గాలిని శుభ్రంగా ఉంచుతుంది, మనుషులను శుభ్రంగా ఉంచుతుంది, మనసులను శుభ్రంగా ఉంచుతుంది. ఇవన్నీ శుభ్రంగా ఉన్నాయనుకోండి, ఆటోమేటిక్గా మనం ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యంగా ఉంటే ఆరోగ్యమే మనకి మహాభాగ్యం. ఇలాంటివన్నీ కూడా చెప్పే పండగలు ఉన్నాయా అండి? అసలు ఏ పండగ రోజైనా మనం ఇన్ని ఆలోచనలు ఉంటాయా? అసలు ఇంత దూరం మనం ఆలోచిస్తామా? ఏముండదు. పండగ అనగానే కొత్త బట్టలు వేసుకోవడం, పిండి వంటలు వండుకోవడం, శుభ్రంగా మనం భోంచేయడం, చేసింది చేసినంత వేస్టేజ్ వేస్టేజ్ చేయడం, ఇవి కాదు మనం చేయాల్సింది. మనం చేయవలసింది ఏంటంటే ఎప్పుడు కూడా శారీరకంగా మానసికంగా ఆనందంగా ఉండడమే పండగ. ఎవరెవరు శారీరకంగా మానసికంగా ఉండాలి? ఇంట్లో వాళ్ళందరూ ఉండాలి. మనతో మనం ఒక్కళ్ళు ఉంటే సరిపోతుందా? మన ఇల్లు శుభ్రం చేసుకుందామండి, తీసుకెళ్ళి రోడ్డు మీద పారేస్తాం. ఎవరికి నష్టం? మనకా రోడ్డుకా? రోడ్డుకి ఏమి నష్టం లేదు, మనకే నష్టం. దానివల్ల పర్యావరణం పాడైపోతుంది. అంటే పర్యావరణ పరిరక్షణ, పర్యావరణంత శుభ్రత, ఇవన్నీ మనం చేసుకోవడం నేర్పించింది ఏ పండగ? ఒక్క బతుకమ్మ పండగ మాత్రమే. బతుకమ్మ పండగ రోజు మనకి ఇన్ని విషయాలు తెలుస్తాయి. ఆనందంగా ఉంచుతుంది, ఆరోగ్యంగా ఉంచడం, చక్కగా అందరం కలిసిమెలిసి ఉండడం, వీటన్నిటితో పాటు పక్క వాళ్లతో మాట్లాడడమే కాదు, ద్రవ్యం కూడా వృధా అవ్వదు. చూడండి, బతుకమ్మ పండుగ రోజు ఎక్కువ డబ్బులు కూడా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టం మనం. పెట్టడానికి కూడా అవకాశం ఏం లేదు. పువ్వులే కదండి, ఎన్ని పూలని కొంటాం? బయట నుంచి కొనుక్కొస్తే ఎన్ని పూలు తీసుకొస్తారు? మహా అంటే ఈ ఊళ్ళల్లో అయితే మనం కొనుక్కు రావాలి. ఏం కొనుక్కొస్తాం? చామంతి పూలు అవన్నీ కొంటే ఓ వంద రూపాయలు పెట్టి కొందాం పోనీ, ఇంత బతుకమ్మ చేస్తే. అంతకంటే ఏం ఖర్చు పెడుతున్నామండి? మనం రోజు తినే ఆహారం, అంతకు మించినవి ఏమీ లేవు. అలిగిన బతుకమ్మ రోజు ప్రశాంతతగా మనం కూర్చోవాలి. ఇదే అలిగిన బతుకమ్మకు ఉండేటువంటి బలం. అయితే అమ్మవారు ఆనందంగా శివుడి దగ్గరికి వెళ్ళి కూర్చోవాలి అంటే ఇన్ని రోజులు మనం ఇబ్బంది పెట్టేస్తున్నాంగా, రోజు లాక్కొచ్చేస్తున్నాం. అందుకని ఆవిడ ప్రశాంతంగా పార్వతీ పరమేశ్వరుల దగ్గర ఉంటుంది. పార్వతీ పరమేశ్వరులు అంటే ఎవరు? వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అటువంటి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ ఒక్కటే. వాక్కు ఉన్న చోట అర్థం లేకపోతే వృధా. మనం ఊరికే ఏదైనా మాట్లాడామనుకోండి, బీబీ బా అన్నామంటే అర్థం అవుతుంది ఎవరికైనా? లేదు. మనం వాక్కు మాట్లాడాము అంటే వాక్కుతో పాటు అర్థం ఎలా అయితే ఉంటుందో ఆ అర్థం ఉండేటట్టుగా రాయాలో, చదవాలో, పాడాలో అదే శివుడు పార్వతి కలిసి ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరే మన జగత్తుకి తల్లిదండ్రులు. ఆ తల్లిదండ్రులు లేకపోతే మనం లేము. అటువంటి తల్లిదండ్రులు మనం ఎప్పుడు కూడా విడగొట్టుకొని చూడం, కలిసే చూస్తాం. అందుకని శరీరాన్ని మనసుని ఎప్పుడు కూడా విడిగొట్టి చూడకూడదు. మనం చేసేటువంటి యోగాభ్యాసం కూడా అదే. ఆ అమ్మవారు ఆ రోజు మనకి నేర్పుతోంది, అమ్మా మీరందరూ ఇలా ఉండండి, మీరు సౌభాగ్యం కోసం కదా నన్ను అడుగుతున్నారు. సౌభాగ్యం అంటేనే ఇవన్నీ. సౌభాగ్యం అంటే ఏంటి? మీరు చక్కటి ప్రాణాయామం చేసుకోండి, మీరు చక్కగా ఆరోగ్యంగా ఉండండి, ఆసన సిద్ధిగా ఉండండి, ధ్యానం చేయండి, గౌరమ్మని పెట్టండి, పెట్టి పువ్వులన్నీ కోసుకురండి, అన్నీ మీ ఇంట్లో మీరు సమకూర్చుకోండి, సంతోషంగా ఉండండి, నవ్వుతూ ఉండండి. ఎప్పుడు కూడా మనలో అరిషడ్వర్గాలను దూరం చేసుకోండి, కుళ్ళు కుతంత్రాలు పెట్టుకోకండి, పిల్లలకి సద్బుద్ధిని ప్రసాదించేటట్టుగా మీరు కోరుకోండి, వాళ్ళకి నేర్పండి. చక్కగా అలిగిన బతుకమ్మ రోజు ఇన్ని విషయాలు ఉన్నాయండి. మనం ఏమనుకుంటామో తెలుసా అండి, ఏముంటుందండి అలిగిన బతుకమ్మ, ఏం లేదు, ఈరోజు బతుకమ్మ పండగ లేదు, ఆవిడ అలిగిన బతుకమ్మ అనే పేరు పెట్టేసి ఆ తీసుకెళ్ళి తులసికోట దగ్గర పడేసి ఇవాళ ఏం లేదండి, ఇవాళ ఏం పండగ లేదండి అంటాం. అది ఎలా కుదురుతుందండి? అది ఎలా కుదురుతుంది? ఒకసారి ఆలోచన చేయండి. రోజు పండగ చేస్తున్నాంగా, ఇది కూడా పండగే. మనకు అర్థం కాని పండగ ఇది. మనం అందరం అనుకుంటాం యోగా అనగానే ఏదో ఆ జిమ్ముల్లో చెప్పే ఎక్సర్సైజులు అనుకుంటున్నాం, అది కాదు.
యోగా అంటేనే అర్థమేమిటి? శరీరాన్ని మనసుని కలపడమే. యోగా అంటే రెండు కలయిక. ఇవి రెండింటినీ మనం కలుపుకుని అమ్మవారి దగ్గర మనం శరణాగతి, తల్లి నీవే, నిన్ను ఆవిడ లేకపోతే మనకేమి లేదు, అన్యథా శరణన్నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దన రక్ష రక్ష పరమేశ్వరి అని ఎందుకు అడుగుతున్నావు అమ్మవారిని ప్రతిరోజు? దీనికోసమే అడుగుతున్నావు. తల్లి నువ్వేమో అలిగి ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు, మాకు సద్బుద్ధిని ప్రసాదించు, నిన్ను నమ్ముకుని మేమందరం ఇలా చేస్తాం అని మనము హాయిగా అమ్మవారికి దగ్గరగా కూర్చుని, అందరూ ఏమనుకుంటారంటే ఉపవాసం అనగానే అన్నం మానేయడం కాదు, ఆవిడ దగ్గరలో కూర్చోవడము. ఉప అంటే సమీపంలో వసించడం అంటే కూర్చోవడం. దగ్గరగా కూర్చుని బతుకమ్మలను చక్కగా పేర్చుకుని అమ్మవారి దగ్గర ధ్యానం చేస్తూ ఆవిడ్ని కనుక మనం ప్రార్థన చేసుకున్నట్టయితే మన జీవితం ఎప్పుడూ చక్కటి మార్గంలో వెళ్ళి జీవితం సాఫల్యం దొరుకుతుందండి. మనం ఉన్నందుకు ఇలా ఉన్నాము, మన బిడ్డల్ని ఇలా పెంచాలి అనే విధానాన్ని మనం నేర్చుకున్నామంటే మన కుటుంబం బాగుంటుంది, మన ఇల్లు బాగుంటుంది, మన పరిసరాలు బాగుంటాయి, మన సమాజం బాగుంటుంది. కాబట్టి బతుకమ్మ పండగ ఆనందంగా చేసుకుందాం. అలిగిన బతుకమ్మ రోజు మాత్రం బ్రహ్మాండంగా చేసుకుందాం. ఈ రకంగా ధ్యానం, ప్రాణాయామం అన్నీ చేసుకుని శరీరాన్ని మనసుని చక్కగా పరిశుద్ధం చేసుకుని మనకు కావలసిన విధానంలో కనుక భగవంతుణ్ణి ప్రార్థన చేసుకుంటే సర్వం లభిస్తాయి. కాబట్టి ఇంత చక్కటి భగవంతుడు అమ్మవారు ఈ రూపంలో వచ్చింది కాబట్టి అలిగిన బతుకమ్మ పండగని ఆనందంగా చేసుకుందాం. మరొక్కసారి మన ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు.